ప్రభుత్వం అందిస్తున్న గాలికుంటు వ్యాధి టీకాలు రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు గుండాల వెటర్నరీ వైద్యులు డాక్టర్ యాకూబ్. తుర్కలషాపురం గ్రామంలో గాలికుంటు వ్యాధికి సంబంధించిన టీకాల క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రైతుల నుండి పెద్ద ఎత్తున స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో వెటర్నరీ అసిస్టెంట్ రాజు, గోపాలమిత్ర సంఘం యాదాద్రి జిల్లా అధ్యక్షులు వంగూరి గోవిందు, గోపాలమిత్రులు కృష్ణ, నరేష్, సీను, సోమశేఖర్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
తుర్కలషాపురం గ్రామంలో పశువులకు, గోజాతి ఆవులకు, బర్రెలకు గాలికుంటు వ్యాధి టీకాలు వేయడం జరుగుతుంది. అదేవిధంగా గోజాతి పశువులలో బుద్ధ చర్మ వ్యాధి టీకాలు కూడా వేయడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పశువులకు పశువైద్యక శాఖ ఆధ్వర్యంలో పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు మేము గోపాలమిత్రం జిల్లా తరఫున అందరికీ పేరు పేరున పశువుల డాక్టర్లకు, గోపాలమిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ రైతులకు కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలి. గాలికుంటు వ్యాధి రాకుండా కొంతమంది అపోహలు, పాలు తగ్గుతాయని ఇట్లా అటువంటి అంటారు, కానీ వ్యాక్సిన్ వేసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుతాయి, మంచిగా పాలు కూడా మంచిగా పాలు ఇస్తాయి, పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. అందరూ గోపాలమిత్రులు అందరూ ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.